The leader. జనం బిడ్డగా మనసులు గెలిచి అనునిత్యం మన మేలును తలిచి నడిచేవాడు నడిపించువాడు leader. The leader. Leader. The leader. Leader. The leader.
Hi, hello, అందరికీ నమస్కారం. Welcome to Political Factory. Karimnagar municipal corporation యాభైవ డివిజన్ నుంచి టిఆర్ఎస్ సీనియర్ నాయకురాలైన బల్మూరి సువర్ణ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారు స్వతంత్ర అభ్యర్థిగా యాపిల్ గుర్తుపై ప్రస్తుతం పోటీ చేస్తున్నారు. సరే, మేడం మాటల్లోనే మనం తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే, నా పేరు బల్మూరి సువర్ణ.
మేడం, మీరు చాలా సీనియర్ మోస్ట్ నాయకురాలు టిఆర్ఎస్ లో.
అవును,
మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి కారణాలు ఏంటి?
చాలా కారణాలు ఉన్నాయి. ఇట్లా ఫోర్ టైమ్స్ తను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నేను తనతోటి ఉన్నా. ఫస్ట్ టీడీపీ నుంచి ఉన్నాను, తర్వాత బీఆర్ఎస్ తనతోటే వచ్చినాను, కమలాకర్ ఎమ్మెల్యే సాబ్ తోటి, కమలాకర్ తోటి.
ఎవరితోటి మేడం?
ఇస్తా ఇస్తా అని అన్నారు. మళ్ళీ తీరే టైంకు ఎక్క ఏ డివిజన్లోనైనా అడ్జస్ట్ చేస్తానని అన్నారు. సరే అని ఊరుకున్నా. మళ్ళీ తీరే టైంకు ఏం ఏం లేదు నీళ్ళు. ఇక సరే నేను ఎందుకు ఊరుకోవాలి, ప్రజాసేవ చేద్దామని. నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. పిల్లలు ఇబ్బంది పిల్లలు ఇబ్బంది ఏమీ లేదు, పిల్లలు సెటిల్ అయిపోయినరు. నేను కనీసం ప్రజాసేవ చేయాలి. నిన్నేళ్ళు ఉన్నా కదా, ముప్పై ఏండ్ల నుంచి నా జీవితం రాజకీయ జీవితం ముప్పై ఏండ్ల నుంచి ఉంటున్నా కాబట్టి నేను ప్రజలకు దిగి ప్రజల నేను అంటూ ఏంటిది అనేది నిరూపించుకుంటా ప్రజల మధ్యలో అని నేను ముందుకు వచ్చానండి. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను చేస్తున్నాను.
మేడం, మీరు యాపిల్ గుర్తు తీసుకున్నారని విన్నాం.
అవును,
ప్రత్యేకించి ఈ గుర్తు తీసుకోవడానికి కారణం ఏమిటి?
నా
ప్రజలకు మీరు ఈ గుర్తు ద్వారా ఏం సందేశం ఇస్తున్నారు?
యాపిల్ గుర్తు అందరికీ నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అందరికీ యాపిల్ అంటే ప్రొద్దున లేస్తేనే యాపిల్స్, ఫ్రూట్స్ అన్నీ బాగా తింటారు. అందులో యాపిల్ హెల్తీ ఫుడ్. సరే, అది తిన్నప్పుడన్నా అందరికీ నేను అంటే గుర్తొస్తుంది. అయ్యే సరే అందరు చేస్తారు కదా, సరే వాళ్ళకి వేద్దాం, యాపిల్ గుర్తుకి వేద్దాం ఓటు అని చెప్పని వాళ్ళకు అర్థం అవుతుంది. అందుకోసమే నాకు అదే కావాలని చెప్పి నేను తీసుకున్నాను. అందరి దృష్టిలో, అందరి ప్రజల దృష్టిలో నేను ఉంటానని నేను భావిస్తున్నాను.
మేడం, ఇక్కడ యాభైవ డివిజన్ లో ప్రధాన సమస్యలు ఏమున్నాయని ప్రజలు మిమ్మల్ని మీతో మాట్లాడారు?
చాలా ఉన్నాయండి. డివిజన్ ప్రజలకు చాలా చాలా ఇబ్బందులు పడుతుండ్రు. అటు పార్కు అని, ఇటు అంత రోడ్లు కూడా చాలా బాగాలేవు. ఎవరు ఏ కార్పొరేటర్ ఇంతవరకు చేయలేదు.
ఇట్లా గెలవగానే గెలిచేదానిక తిరిగిండ్రు, గెలవగానే గతం పక్కకు తొలగేసిండ్రు. ఒక్క పని కూడా సరిగ్గా చేస్తారు, మున్సిపాలిటీ పని కూడా ఏం చేయలేదంట. సరే మీరు చేస్తే ఏం చేస్తారని అడిగితే నేను కంపల్సరీ ఇవన్నీ మీకు మీకు అందుబాటులో ఉండి నేను చేయగలుగుతా అని చెప్పి నేను చెప్పాను. సరే అని చెప్పి ప్రజలందరూ మా నా డివిజన్ ప్రజలందరూ ముందుకు వచ్చిండ్రు. చాలా సంతోషం నాకు.
మేడం, ఇప్పటిదాకా ఉన్న మీ రాజకీయ అనుభవం ఇప్పుడు యాభైవ డివిజన్లో ఎలా ఉపయోగించబోతున్నారు?
చాలా చేయాలని అనుకుంటున్నా. ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండాలని నా ఉద్దేశము. నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. ఎక్కువ వరకు ప్రొద్దున లేచిన కాంచి నైట్ కాంచి నేను ప్రజల్లోనే ఉంటాను. ప్రజలకు ఏ అవసరం ఉన్నా అవసరం ఉన్నా నేను వాళ్ళతోటి ఉండి వాళ్ళ వెంబడి ఉండి నేను చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను. నేను నాది ముప్పై ఏళ్ళ రాజకీయము. ఫస్ట్ నుంచి నేను టీడీపీలోనే ఉన్నాను. అప్పటి నుంచి అందరూ ప్రజలందరికీ నేనంటూ ఏంది అనేది వాళ్ళందరికీ తెలుసు. అందుకోసమని నన్ను ముందుకు రావాలని చెప్పి నన్ను బాగా రిక్వెస్ట్ చేసిండ్రు. సరే అట్లా అనుకొని నేను ప్రజాసేవ చేయాలని నేను ముందుకు వచ్చాను. నా అందరూ టీడీపీ నుంచి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చి ఇన్ని సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అవుతుంది. అయినా మీరు మీకు ఒక్కసారి కూడా అవకాశం రాలేదు కదా అని చెప్పి మా డివిజన్ ప్రజలందరూ వాళ్ళే ఒక బాధాకరంగా నన్ను ముందుకు తీసుకొచ్చారు.
మీరు ఒక మహిళా నాయకురాలిగా ఈ రాజకీయంలో ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి?
చాలా బాధాకరమైన విషయాలు చాలా ఎదుర్కొన్నాను నా ముప్పై ఏళ్ళ జీవితంలో, ముప్పై ఏళ్ళ రాజకీయంలో. అయినా నేను నా ఓర్పు, నా ఓపిక అన్నిటికీ నేను చాలా ఓపిక పట్టుకొని ఎవరు ఏమన్నా కానీ చాలా ముందుకు చే చేయగలిగినాను, ముందుకు వెళ్ళాను. అయినా నన్ను దూరం కొట్టారు లాస్ట్ వరకు. అదే బాధాకరమైన విషయము. నేను ఎట్లా వాళ్ళు ఎంత దూరం కొట్టినా నేను ఎంత ముందుకు పోవాలని నేను డిసైడ్ అయినా.
మేడం, మీరు కార్పొరేటర్గా గెలిచిన తర్వాత మొదటగా చేపట్టే పని ఏంటి?
పార్కు పోయిన కార్పొరేటర్ ఏం పట్టించుకోలేదు. అది చేయాలని నా దృష్టికి వచ్చింది. తర్వాత రోడ్లు కూడా బాగా లేవు. రోడ్లు కూడా కొన్ని కొన్ని రోడ్లు చూపెట్టిండ్రు వాకర్స్ అందరూ. సరే మంచి నేను తప్పకుండా చూసుకుంటానన్న. నీటి సమస్యలు కూడా చెప్పిండ్రు అన్నట్టు. అంతకుముందు రెండు టూ టైమ్స్ వచ్చేది, ఇప్పుడు డే బై డే వస్తుందని చెప్పిండ్రు. అది అది ఒకటి నేను నెరవేరుపుతా అని చెప్పిన, డే చేస్తా అని చెప్పిన.
మేడం, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఆ పాలనలో కొంతవరకు ఇబ్బంది వస్తుందని కొంతమంది మాట్లాడుతున్నారు, మరి దానికి మీరు ఇచ్చే జవాబు ఏంటి?
వస్తూనే ఉంటాయి విమర్శలు, విమర్శలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అవన్నీ నేనంతా పట్టించుకోను. నేను ప్రజా సేవ చేయాలని అనుకున్న ప్రజల ముందే ఉంటా నేను.
మేడం, యువత కోసం, మహిళల కోసం ప్రత్యేకించి మీరు తీసుకున్న ప్రణాళికలు ఏంటి?
ఉపాధి కల్పన కల్పిస్తాను, సాధ్యమైనంత వరకు చూస్తాను. వాళ్ళు ఉన్న లేని వాళ్ళకు కుట్టు మిషన్లైనా లేకుంటే ఉపాధి చదువు కోసమైనా ఏదైనా నేను వాళ్ళు ఎన్న వెన్నంటూ ఉండి నేను వాళ్ళను చూసుకుంటాను. వాళ్ళకు ఏ ఎక్కడ ఏ వచ్చినా కానీ నేను వాళ్ళకు సాయం చేస్తాను.
మేడం, యాభైవ డివిజన్ ప్రజలు బల్మూరి సువర్ణ గారిని ఎందుకు గెలిపించాలి? మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
నేను నన్ను ఒక మహిళగా నేను జనరల్ సీట్ల కావాలనే చేస్తున్నాను. చేస్తే వాళ్ళు ఏంటంటే నన్ను గెలిపి థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ మహిళా ఓట్లే ఉన్నాయి నాకు, వస్తాయి. అవి వస్తాయన్న నమ్మకం కొద్దీ నేను నాకు నా అంత నమ్మకం ఉన్నది కాబట్టి నేను గెలుస్తాను కూడా నాకు నమ్మకం ఉన్నది. నేను అందుకోసమనే ముందుకు వచ్చాను. వాళ్ళు కూడా నా ప్రజలు, నా డివిజన్ ప్రజలు కూడా వాళ్ళు కూడా ముందుకొచ్చి నన్ను గెలిపించుకుందామని వాళ్ళకు ఉన్నది. అందుకోసమనే నేను ధైర్యంగా నేను నిలబడ్డాను.
మేడం, ఇప్పటిదాకా మేము అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా జవాబులు ఇచ్చిండ్రు. చివరిగా యాభైవ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. యాభైవ డివిజన్ ప్రజలందరికీ నమస్కారము. నాకు నా పేరు బల్మూరి సువర్ణ, నాది యాపిల్ గుర్తు. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపియరని మనవి. మీ ధీమలు నాకు ఎప్పుడు ఉండాలని మిమ్మల్ని ఆశిస్తున్నాను.